నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ నామినేషన్ సందర్భంగా సంగారెడ్డిలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనర్సింహ ముఖ్యఅతిథిగా పాల్గొని కార్యకర్తలకు దిశా నిర్దేశనం చేశారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ని గెలిపించాలని మంత్రి కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు కాలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలను వంద రోజుల్లో పూర్తి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కిందన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ వెల్లడించారు. తొమ్మిదిన్నర ఏండ్లు అధికారంలో ఉండి ఏమి చేయలేని బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షంగా ఉండి ఓపిక లేకుండా అధికార పార్టీపై ఆరోపణలు చేయడం హాస్యాస్పదమన్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. బిబి పాటిల్ బీఆర్ఎస్ పార్టీలో పదేళ్లు ఎంపీగా ఉండి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టకుండా ఇప్పుడు బీజేపీ పార్టీ కండువా కప్పుకొని వచ్చారని మంత్రి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తుందన్నారు. అర్హులైన వారికి ఇళ్ల స్థలాలను మంజూరు చేస్తామన్నారు. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలకు పైగా భర్తీ చేశామన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమన్వయంతో సహకరించుకొని వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మంత్రి అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎం.పీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు.
నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణకు సంక్షేమాన్ని అభివృద్ధి ఇవ్వబోతున్నది కాంగ్రెస్. విమర్శలు కావు. ఈ రోజు ప్రతిపక్షము నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతున్నది, నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతుంది. అదేమైపోయాయి, ఇదేమైపోయాయి, ఆ వాగ్దానం ఏమైపోయాయి, ఈ వాగ్దానం ఏమైపోయాయి. అయ్యా, మేము తొమ్మిదిన్నర సంవత్సరాలు దోపిడీ, దగా, అబద్ధాలు, కుటుంబ పాలన తెలంగాణ సమాజం భరించింది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛతోటి కాంగ్రెస్ ముందుకు వచ్చింది, కాంగ్రెస్ చరిత్రని గౌరవించింది, గుర్తించింది తెలంగాణ సమాజం. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ముందు పోయే రకంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ, దయలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలు దార్శనికులు ఇచ్చింది ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ.
చిన్న ఉదాహరణ చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం కాదు సమైక్య రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్, ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్.
ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషన్, మంచి స్పందన, ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్ తెలంగాణలో గెలుస్తున్నాం. జహీరాబాద్ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేస్తుంది.
గ్యారంటీ అమలు చేయలేదన్నది ఉంది.
జీవితాంతం అబద్ధాలు మాట్లాడాడు తప్ప ఇంకా వేరేది ఉండదా? గ్యారెంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారెంటీలు అమలు చేస్తాం. మేము వచ్చి నాలుగు నెలలు అయింది, మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాము. సా ప్రతిపక్షం అన్నప్పుడు సహనము, ఓపిక ఉండాలి. ప్రజలు గమనిస్తున్నారు కదా. మేము వచ్చి నాలుగు నెలలు అవుతున్నది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది. మేము మాట మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటాం.
అంటే మీరు అధికారంలో వచ్చిన వంద రోజుల్లోపే ఇచ్చిన,
వంద రోజులు చేసాం కదా, ఇంకొక గ్యారంటీ ఉన్నది కదా, ఆ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి హరీష్ రావు ఒక సవాల్ ఇస్తారు, ఎల్లుండి నేను అసెంబ్లీ ముందున్నా.
ఆయన సవాలు విసురుతూనే ఉంటాడు పదిహేను నుంచి. ఎన్ని అబద్ధాలు ఆడారు, ఎంత మోసం చేసిరు, కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు, ఎట్లా చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరికీ తెలిసిన విషయమేనా? కొత్తనా ఇది? తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి, ఆదరించాలి. ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడారు. అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి. ప్రజలు గమనిస్తున్నారు, మా ప్రజల మీద నమ్మకం ఉన్నది. మేము సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి, దేశానికి, ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసము మాకుంది. Thank you.
ఇప్పుడు పెద్దలు అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ. సురేష్ కుమార్ షెట్కర్ గారు, ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఎంపీ, కుటుంబం లైఫ్ లాంగ్ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి పది సంవత్సరాల్లో రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీబీ పాటిల్ గుర్తుపడతారా అంటే ఎవరు గుర్తుపట్టరు, ఆయనకు ఎవరని కూడా తెలియదు. ఆ వ్యక్తి జస్ట్ కండువా మార్చుకున్నాడు. పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు కండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ కండువా మీద వస్తున్నారు. ఆయన ఏ గ్రామము తిరగలే, ఏ ప్రాంతానికి రాలే, ఒక తీసుకురాలే. ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదర్ అంతా కలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం.
రైల్వే గేట్ కామారెడ్డికి, అలాంటి ఏ దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం. నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా, మీ పది సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపియండి. ఈ టోటల్ జహీరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసేది ఒక విషయంలో చేయలేదు. దాని తర్వాత మీరు ఐదు గ్యార ఆరు ఆరు ఆరులో ఐదు చేసి దామోదరన్న మర్చిపోయిండు. ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ భోని నర్సెస్తోని మా కేవలం తొమ్మిది వేల పదకొండు వేలు
ఇది నియామకాల నాలుగు వేల తొమ్మిది వందల పైసలు,
ఆ, నాలుగు వేల చిన్న ఐదు వందల నర్సెస్, మొత్తం ముప్పై ఒక వేలు మాకు నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి థర్టీ వన్ థౌజండ్ యువకులకు జాబ్ ఇచ్చినాం.
తొమ్మిది తొమ్మిది వందల పైసలు, పోలీ పోలీసు.
ఇది అందులో గ్యారంటీలో లేదు, చెప్తున్నా. గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ నైంటీ డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది. ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం. హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే థూకేతో థూక్ అప్నే పరి గిడతా. మీరు పది సంవత్సరాలు ఏం పీకినరా పోయి? ఏమైంది దళిత్కు ముఖ్యమంత్రి, ఏమైంది మూడు ఎకరాల భూమి, ఏమైంది మైనారిటీ రిజర్వేషన్, ఏమైంది ఎస్టీ రిజర్వేషన్, ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు, ఏ ఏం ఎక్కడ డెవలప్ అయింది, ఏమైంది, ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్? అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు. మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు. ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద వేయమంటున్నారు, క్యాండిడేట్కు చూడకమంటున్నారు. ఇక డైలీ మోదీతో కలుస్తాం. మా జహీరాబాద్ ప్రజలు పోయి మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు. అదడే బీబీ పాటిల్ పది సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి. బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
So you're taking the oath నా? ఓత్ ఇప్పుడు తీసుకుంటున్నారు.